అందరికీ నమస్కారం. మరి రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వెంకటరెడ్డి, ఒక శ్యామల ఏదో గొప్ప కావాలి మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ మంచోళ్ళు, చాలా మంచోళ్ళు అని పెద్ద గొప్పగా చెబుతుంది. వీళ్ళిద్దరికి చెబుతున్నా, మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడో ఉండి చూడడం కాదు, మాచర్ల నియోజకవర్గంలో వచ్చి ఏం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు అని వాళ్ళిద్దరిని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై దాకా ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి, ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎంతమందిని బెదిరించారో తెలుసుకొని మాట్లాడండి. వెంకటరెడ్డి, ఒక శ్యామల. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత మాచర్ల నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, వాతావరణం ఎక్కడ గొడవ లేకుండా అభివృద్ధి పరుగులు తీస్తుంది. చాలా ఏ ఏ ఊర్లో కానీ ఎక్కడైనా గొడవ లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది. మరి మాచర్లలో కొన్ని నామేం జరిగింది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎలక్షన్ రోజున మధ్యాహ్నం రెండు గంటలకి ఒక పిన్నెల్లి వెంకటారెడ్డి ఎమ్మెల్యే తమ్ముడు, అంటే మాజీ ఎమ్మెల్యే తమ్ముడు వెంకటారెడ్డి మా మీద ఒక బండ్లు, ఒక ఐదు ఆరు బండ్లు వేసుకుని వచ్చి గొడ్డళ్ళు, రాడ్లు, కర్రలు తీసుకొని వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. మమ్మల్ని చంపబోయారు. ఆ రోజు అడ్డం అని చెప్పి తొక్కించుకొని పోయి ఒక ముగ్గురు నలుగురు తొక్కించుకొని వెళ్ళిపోయాను. ఆ రోజు నేను భయపడేసి ఒక గదిలో దాక్కున్నాను. నాతో పాటు ఒక ఐదు నలుగురు, నేను ఒక ఐదుగురు. ఒక హాల్లో ఉంటే, ఒక ఇంట్లో ఉంటే ఇల్లు మొత్తం పగలగొట్టి, గీలు కానీ ఆర్బంధాల తలుపులు గీలు మొత్తం పగలగొడితే మళ్ళీ నేను బెడ్రూమ్లో పోయి దాక్కుంటే మళ్ళీ బెడ్రూమ్ లో కూడా పగలగొట్టేశారు. వంటగదిలో దాక్కున్నాను, వంటగది కూడా పగలగొట్టడం జరుగుతుంది. ఆ రోజు నేను కానీ దొరికే మాట అయితే వాళ్ళ చేతిలో ఈ రోజు నేను మీ ముందు ఉండేవానే కాదు. ఆ రోజు ఎంతసేపు అంటే చుట్టూ కనీసం ఒక రెండు వందల యాభై మంది, మూడు వందల మంది ఉన్నారు. ఆ చుట్టూ ఇంటి చుట్టూ కర్రలు రాడ్లు తీసుకుని బెయ్యర్ మీద బాదుకోవటం, గొడ్డలతో నన్ను నరుకుతున్నారు, తలుపులు కిటికీలు. ఆ రోజు నేను ఆ రోజు వచ్చిన సిఐ, ఎలక్షన్ సిఐ వచ్చిన సిఐ గారు ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. ఆయన నాలుగైదు సార్లు ఫోన్ చేసి, సార్ మీరు రాండి, ఇక్కడ మమ్మల్ని చంపుతున్నారు, మీరు వస్తే మమ్మల్ని కాపాడతారు, ప్రాణాలు కాపాడతారు, లేకపోతే లేదని వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ రోజు పోలీసులు వచ్చేసి చిల్లాసారం చేసిన తర్వాత ఆ రోజు నా ప్రాణాలు కాపాడుకోవడం. ఏమి వెంకటరెడ్డి శ్యామలకు తెలీదా? తెలుసుకో వచ్చి మార్చలు. అట్లానే మరి డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారు ఈ రోజే, అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. ఇది నా కారు నడి రోడ్లో తగలబెట్టారు, నా కారే నడి రోడ్లో. ఆ రోజు PinnelliVenkataramiReddy గారు కూడా ఉన్నారు, దీనిలో తగలబెట్టడం జరిగింది పదహారో తారీఖు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారు. అట్లానే రమణ, బత్తుల రమణ కారు, ఆ కారు తగలబెట్టడం జరిగింది. ఇది పార్టీ ఆఫీస్, ఆ పార్టీ ఆఫీస్ TDP కార్యాలయం ఆ రోజు తగలబెట్టడం. అదే రోజు ఇయో గొడ్డల్ని పట్టుకొని, గొడ్డలు కర్రలు రాడ్లు ఈ పట్టుకొని ఊరు మొత్తం తిరిగారు, అల్లోకల్లం చేశారు మార్చారు. అందరికీ తెలుసు, మరి మీకు తెలీదో తెలీదో తెలుసో తెలియదు తెలుసు, తెలియకపోతే వచ్చి తెలుసుకోవాలి. ఇది వాళ్ళు చేసింది. ఎంత పొడికి వాళ్ళు మంచోళ్ళు అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి దౌర్జన్యాలు చేసి మీరు ధర్నాలు చేసుకుంటా ఆయన వెంకటరెడ్డి అంట ఇష్టాసరంగా పోస్టులు పెడుతున్నాడు. బ్రహ్మారెడ్డి మంచోడు కాదండి. ఇక్కడికి వచ్చి నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గం తిరిగి బ్రహ్మారెడ్డి గారు ఎసమంటాడో కనుక్కో. ఎక్కడో ఉండి సోషల్ మీడియాలో నాకుందిగా సోషల్ మీడియాలో నేను మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి ఇష్టాసరంగా మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదు మీకు చెబుతాను. శ్యామలానేమో ధర్నా చేస్తుంది, నువ్వేం సోషల్ మీడియాలో పెడుతున్నావు? మాచర్లకు వచ్చి మాచర్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏంది, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏం జరిగింది తెలుసుకొని మాట్లాడితే మాత్రం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మాచర్ల గెలిచిన తర్వాత బ్రహ్మారెడ్డి గారు ఎవరు గొడవ చేసినా కానీ ఒప్పుకోను, మా పార్టీ మన పార్టీ వాళ్ళు ఎవరైనా సరే గొడవ చేస్తే మాత్రం ఎక్కడ సరే ఒప్పుకోను అని చెప్పారు. వార్నింగ్ చేయడం జరిగింది అందరికి, మన కార్యకర్తల మొత్తానికి. అదే కార్యకర్తలు ఈ రోజు కన్నీరు చేసి ఉంటే ఒక వైసీపీ వాళ్ళు కూడా తిరిగి వాళ్ళు ఉండరు మాచర్లో, ఒక్కళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. మా బ్రహ్మారెడ్డి గారు సైక్ చేస్తే చాలు. ఆ రోజు ఒక రోజు చిన్న గొడవ అయితేనే, ఒక తలకాయ పగిలితేనే, అది కూడా బ్రహ్మారెడ్డి నన్ను అరిచాడు, నువ్వు మన మన వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, మన TDP వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, అది జరిగింది కాబట్టి కేసు పెట్టాల్సిందే, ఎవరైనా ఒకటే, మన పార్టీ కాదు, మన కార్యకర్తలు కాదు అని చెప్పి ఆ రోజు కేసు పెట్టడం జరిగింది. అలాంటి బ్రహ్మారెడ్డి గారిని మీరు మాట్లాడితే మాత్రం, నోరు గారేసి మాట్లాడితే మాత్రం మర్యాద కూడా ఉండదు, గుర్తు పెట్టుకోండి. మీకు తెలియకపోతే వచ్చి మాచర్ల నియోజకవర్గం మొత్తం తిరిగి తెలుసుకోండి. ఈ రోజు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పరుగులు తీస్తుంది, గుర్తు పెట్టుకోవాలి.